వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు సిద్ధమంటూ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, అందుకు అన్ని వర్గాలు మద్దతిస్తూ ముందుకు రావడం శుభ పరిణామమని Y S R Congress party parliamentary chief whip Rajahmundry M P Margani Bharatram అన్నారు. బుధవారం నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్ పనస చెట్టు సెంటర్లో మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు ఆధ్వర్యంలో వందలాది ఆటో డ్రైవర్లు సిద్ధం కార్యక్రమానికి మద్దతు తెలిపారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటూ నినాదాలిచ్చారు. తమ ఆటోలకు సిద్ధం పోస్టర్స్ ను అంటించుకున్నారు. తొలుత ఈ పోస్టర్స్ ను కొన్ని ఆటోలకు ఎంపీ భరత్, అజ్జరపు వాసు అంటించారు.
కార్పొరేటర్ రాజమహేంద్రవరానికి బూత్స్ కానీ ఏదైతే నాలుగు క్లస్టర్స్ అంటే మనకి విలేజెస్లో మండలాలు ఉంటాయి, ఇక్కడ రాజమండ్రికి క్లస్టర్స్ కింద నాలుగు క్లస్టర్స్ని పార్టీ సెంట్రల్ పార్టీ ఆఫీస్ నుంచి నాలుగు క్లస్టర్లు వేయడం జరిగింది. దాని నిమిత్తము మొత్తం క్లస్టర్స్ అందరికీ కూడా ఒక హెడ్ని పెట్టాలి, ఒక ఇన్ఛార్జ్ని కింద పెట్టాలి. బూత్స్కి క్లస్టర్స్కి హెడ్ కిందన ఈ రోజున మాజీ కార్పొరేటర్ అయిన అజ్జరపు వాసు గారిని రాజమహేంద్రవరం సిటీ నుంచి నియమించడం కూడా జరిగింది. త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారు స్వహస్తాలతో సంతకం చేసిన పత్రం కూడా రానుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఈరోజు స్థానిక నలభై ఎనిమిదో వార్డులో పనస చెట్టు సెంటర్ దగ్గర సుమారుగా వందల సంఖ్యలో ఆటో కార్మికులు వారి యొక్క ఆటోలకి వారు కూడా మేము సైతం సిద్ధం అంటూ ఈ రోజున జగనన్నకి సంఘీభావంగా వందల సంఖ్యలో ఆటోలు కూడా వాళ్ళు స్టిక్కర్లు అంటిస్తూ ఉన్నారు. మరి ఇంత మంచి ఇనిషియేటివ్ని తీసుకున్న అజ్జరపు వాసు గారికి వారి మిత్ర బృందానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ తెలుపుతూ రానున్న రోజుల్లో ఖచ్చితంగా రాజమహేంద్రవరం సీట్ నుంచే శ్రీకారం చుడతాము. Why not one seventy five గతంలో ఇక్కడ కోల్పోవడం జరిగింది. ఎంతైతే మెజారిటీతో కోల్పోయామో దానికి ఇంతల మెజారిటీతో రాజమహేంద్రవరం నుంచి ప్రజలందరి యొక్క మద్దతుతో ముందుకు వెళ్ళనున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి సిద్ధం, మేము సిద్ధం, ఆటో కార్మికులు సిద్ధం, అట్లాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలు ప్రజలు కూడా జగన్ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా ప్రజల గురించి, బలహీనాలు ప్రజల గురించి ఆయన బటన్ నొక్కుతా ఉన్నారు. ప్రతి సంక్షేమ కార్యక్రమము వాళ్ళ ఖాతాల్లో వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంది. ఇవాళ ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మేము ఫ్యాన్ గుర్తుపైన ఎప్పుడు బటన్ నొక్కాలా అన్న విధంగా ప్రజలందరూ కూడా ఉన్నారు. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ సార్వత్రిక ఎన్నికల్లో మేమంతా కూడా సిద్ధంగా ముందుకు వెళ్ళనున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి మీడియా మిత్రులు మంచి కవరేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతాను.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకే మా ఆటో కార్మిక సోదరులందరం ఆయన్ని నెగ్గించుకోవడానికి మేము సిద్ధమని చెప్పి ఇదొక ప్రచారంగా ఆ పోస్టర్ని ఏదైతే రాజమండ్రి పార్ల పార్లమెంటు సభ్యులు మార్గాని భరతరామ్ గారిని రాజమండ్రి నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా నిలబెట్టారో ఆయన్ని నెగ్గించుకోవడానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి మా ఆటో కార్మికులందరూ సిద్ధంగా ఉన్నామని మేము తెలియపరచడానికి ఈరోజు ఈ కార్యక్రమం తలంపెట్టాం. నిన్న ఇప్పుడు మన గౌరవ ఎంపీ గారు చెప్పినట్టు ఏదైతే రాజమహేంద్రవరం నాలుగు మండలాలు నాలుగు కస్టర్లకి బూత్ బూతులకు సంబంధించి ఆ కస్టర్లకు సంబంధించి నన్ను ఇన్ఛార్జిగా నియమించి ఎలక్షన్లో నాకు ఒక దిశ నిర్ణయించారు. ఆ దిశకు అనుగుణంగా ఆయన గెలుపుకి, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి మా సాయశక్తుల మా స్నేహితులందరం కలిపి కృషి చేస్తామని మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ఏదైతే ఆటో కార్మికులకి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ ఎవరూ కూడా ఆటో కార్మికుల్ని పట్టించుకున్న సందర్భం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన కాడి నుంచి కూడా ప్రతి ఆటో కార్మికునికి వాహన మిత్ర అనే ఒక పథకం ద్వారా ఇప్పటికి ఐదు సంవత్సరాలు యాభై వేల రూపాయలు ఆటో కార్మికులకి ఆర్థిక సహాయాలు కూడా అందించడం జరిగింది. అంతేకాదు రోడ్డు ట్యాక్సులు కూడా ఆటోలకి తీసివేయడం జరిగింది. అలా మా ఆటో కార్మికుల్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా మా ఆటో కార్మికులకు ఉపయోగపడేలాగా ప్రవర్తి నడుచుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఖచ్చితంగా సీఎం అని చేసే వరకు కూడా మా ఆటో కార్మికులందరం కూడా కృషి చేస్తామని, అంతేకాదు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉచిత బస్సు సౌకర్యం అనే ఇది పెట్టారో అది మా ఆటో కార్మికులందరూ జీవనోపాధికి ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆటో కార్మికుల విషయాల్లో ఇలాంటి అనైచిత నిర్ణయాలు తీసుకున్న ఏ ప్రభుత్వాన్నైనా సరే త్వరలో మేమందరం కలిపి బుద్ధి చెప్తామని కూడా హెచ్చరిస్తున్నాం.